Audio Jungle.
తెలంగాణలో ఈరోజు అమరవీరులు అన్న మాట ఉన్నది అంటే ఆ అమరవీరుల మరణాలకు కారణమైన congress పార్టీ, ఆ పార్టీతో పొత్తు పెట్టుకోమని కోదండరామ్ గారికి ఎవరో అమరవీరుడు పోయి చెప్పినారంట. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. మొన్నటిదాకా ఏమన్నారు? 119 సీట్లకు పోటీ చేస్తామన్నారు. ఇప్పుడేం చేస్తున్నారు? ముష్టి 3 సీట్ల కోసం congress పార్టీ దగ్గర ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి ఆ పార్టీ చుట్టూ పొర్లు దండాలు కొడతా ఉన్నారు కొంతమంది. మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఎందుకు ఇదంతా? ఒక్కటే చెప్తున్నారు వాళ్ళు, కేసీఆర్ను దించాలే, కేసీఆర్ను దించేదాకా నిద్ర ఓం, ఎలక్షన్ రేపొచ్చినా రెడీ. మీరు ఒక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఎందుకు దించాలి కేసీఆర్ గారిని? ఏం అవసరం ఉన్నది? గతంలో మీరు 200 రూపాయల పెన్షన్లు ఇస్తే, 500 రూపాయల పెన్షన్లు వికలాంగులకు ఇస్తే, దాన్ని 5 రెట్లు చేసి 1000 రూపాయల పెన్షన్లు ఇస్తున్నందుకు తెలంగాణలోని వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఒక అన్నగా ఆసరాగా నిలబడ్డందుకు దించేయాలనా? చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 24 గంటల కరెంటు ఈరోజు రైతన్నలకిచ్చి వ్యవసాయాన్ని దండుగా అన్న వాళ్ళ నోటితోనే పండుగ చేసినందుకు దించేయాలనా? ఈరోజు కేసీఆర్ గారి ఇంట్లో ఉండే ఆయన మనమడు మనవరాలు ఏ సన్న బియ్యంతో బువ్వ తింటా ఉన్నారో అదే సన్న బియ్యాన్ని ప్రభుత్వ హాస్టళ్లలో, పాఠశాలల్లో పేదింటి బిడ్డల కడుపు నిండా బువ్వ పెడుతున్నందుకు దించేయాలనా? మీరు ఆనాడు మనిషికి 4 కిలోలు, ఇంటికి 20 కిలోలు రేషన్ బియ్యం ఇస్తే, ఈరోజు మనిషికి 6 కిలోలు చేసి ఇంట్లో 10 మంది ఉంటే 16 60 కిలోల బియ్యం ఇస్తున్నందుకు ఈరోజు ఆయన దించేయాలనా? లేదా ఒక పేదింటి ఆడకూతురు పెళ్ళిడికొస్తే కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, దేనితో సంబంధం లేకుండా మేనమామ కూడా కట్నం పెడతాడో లేదో తెలియదు కానీ 1,00,116 రూపాయలు ఇచ్చి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు దించేయాలనా? గతంలో మీరు రైతులను రోడ్డు మీద నిలబెడితే, పోలీస్ స్టేషన్లలో విత్తనాలు పంచే దుస్థితికి తీసుకొస్తే, రైతులను కరెంటు ఇయ్యక కాల్చుకు తింటే, ఈరోజు రైతులకి ఖరీఫ్కు 4,000, రబీకి 4,000, 2 పంటలకు 8,000 రూపాయలు ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ప్రపంచ చరిత్రలో కేసీఆర్ గారు అయినందుకు రైతు బంధు రూపంలో దించేయాలనా? మీరు బషీర్బాగులో, ముదిగొండలో, బషీర్బాగులో తెలుగుదేశం పార్టీ, ముదిగొండలో congress పార్టీ రైతులను కాల్చి చంపి రాబందులుగా పేరు తెచ్చుకుంటే, మా ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో ఎవరూ చేయని విధంగా రైతు బంధుగా రైతుల హృదయాల్లో చిరస్థాయిలో నిలిచిపోయే కార్యక్రమాలు చేస్తున్నందుకు దించేయాలనా? ఒక ఆడకూతురు ప్రసవానికి పోతే ఈరోజు ఆ అమ్మాయికి కేసీఆర్ కిట్ రూపంలో కావలసినన్ని వస్తువులు, అదే రకంగా ఆ అమ్మాయి కోల్పోయే వేతనానికి అనుగుణంగా 12,000 రూపాయలు ఈరోజు ఆ ఆడబిడ్డ చేతిలో పెడుతున్నందుకు దించేయాలనా? లేదా మా ఆటో అన్నలకు రవాణా పన్ను మాఫీ చేసినందుకు దించేయాలనా? ఎందుకు దించేయాలి కేసీఆర్ గారిని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణలోని సామాన్యుడు అడుగుతా ఉన్నాడు, ఎందుకు దించేయాలి కేసీఆర్ గారిని? Nagarkurnool ప్రజలు ఆలోచించాలా? దశాబ్దాల మీ కల, దశాబ్దాల మీ స్వప్నం తెలంగాణ వచ్చింది. దాంతోపాటు ఎవరు ఊహించని విధంగా Nagarkurnool జిల్లా కేంద్రం చేసినందుకు దించేయాలని అని అడుగుతా ఉన్నా ఈరోజు ఈ congress తెలుగుదేశం నాయకుల్ని. Nagarkurnool జిల్లా కేంద్రం జరగడంతోనే ఆగిపోలేదు. ఈ Nagarkurnool జిల్లాలో ఉండే లక్షలాది మంది గిరిజన సోదరులు దశాబ్దాల నుంచి కొట్లాడుతూ ఉన్నారు. మా తాండాల్లో మా రాజ్యం ఉండాలి, మా తాండాలు గ్రామ పంచాయతీ కావాలని కలలు కన్నారు. ఈరోజు ఆ కలలు మా గిరిజన సోదరుల దశాబ్దాల కలలు నెరవేరుస్తూ బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా మీ జిల్లాకు సంబంధించిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో 4000 పైచిలకు కొత్త తాండా పంచాయతీలు అయినందుకు దించేయాలి నా కేసీఆర్ గారిని. లేదా మా తమ్ముళ్ళు, మా నిరుద్యోగ యువకులు నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని చెప్పి పోరాటం చేసిన తెలంగాణ ధృవతారలు, వాళ్ళ కోసం కేంద్రంతో పోరాడి 95% ఉద్యోగాలు స్థానికులకే దక్కే విధంగా ఈరోజు చట్టాన్ని తీసుకొచ్చినందుకు కేసీఆర్ గారిని దించేయాలన్నా, ఎందుకు దించాలని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. ఒక్కటంటే ఒక్క కారణం చెప్పమని అడుగుతా ఉన్నా వారిని. నోటికి ఎంతొస్తే అంతే మాట్లాడుతున్నారు. ఒకసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. 67 ఏళ్ల వాళ్ళ పాలన ఒకవైపు, 4 ఏళ్ల మన పాలన మరొక వైపు మీ కళ్ళ ముందే ఉంది. తెలంగాణ ప్రజలు ఇది నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.